జగజ్జీవన్ రామ్ గారి 118వ జయంతి శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసి అధ్యక్షత వహించినటువంటి శ్రీమతి బి నవ్య ఐఏఎస్ మేడం గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, కోడుమూరు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీలు, మాజీ మినిస్టర్ మారప్ప గారు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీసీ నాయకులు వేదికను అలంకరించారు. చాలామంది, కొంతమంది సభలో పాల్గొన్నారు. నాయకులకు అందరికీ, పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, మీడియాకి నా హృదయపూర్వక నమస్కారము. చాలా వివరంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్ర గురించి, వారు చేసిన సేవల గురించి ఇప్పటికే చాలామంది సవివరంగా చెప్పారు. వాటన్నింటినీ విన్నటువంటి మనము ముఖ్యంగా వారు ఎటువంటి స్వార్థం లేకుండా మరి దేశం కోసం సేవ చేసినటువంటి వారు, సుదీర్ఘమైనటువంటి సేవ అన్ని శాఖల్లో సుదీర్ఘకాలం కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా అనేక శాఖల్లో సేవలు అందించినటువంటి ఆయన మరి వారి స్ఫూర్తి బాల్య జీవితం చెప్పారు ఆర్జే ప్రకాష్ గారు. చిన్న ఒక పేదరికంలో ఉండి చిన్న మట్టి మిద్దెలో ఉన్నటువంటి వారి బ్రతుకు, 6 సంవత్సరాల వయసులోనే తండ్రిని పోగొట్టుకున్నప్పుడు కూడా తండ్రి లేని పరిస్థితిని తల్లి ద్వారా మరి స్వాంతన పొందుతూ ఆయన ముఖ్యంగా విద్యాభ్యాసం పూర్తి చేయగలిగాడు. ఆ విద్య ద్వారా సమాజాన్ని, ప్రపంచాన్ని అర్థం చేసుకోగలిగాడు. ఆ విద్య అనేటువంటి శక్తిని పొంది దాని ద్వారా ప్రభుత్వంలో పాలనలో భాగస్వామ్యం అవటానికి ఆయనకు అవకాశం దొరికింది. అది రాచమార్గంగా ఆయన భావించాడు. ఆ రకంగా చిన్న వయసులోనే భారతదేశ ప్రభుత్వంలో మంత్రిగా చేశాడు. ఆయన చాలా చిన్న వయసులో 27 సంవత్సరాల వయసు నుంచే రాజకీయాల్లోకి వచ్చిన ఆయన 38 సంవత్సరాల వయసులోనే ఆయన మంత్రిగా చేసి సుమారుగా 40 సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉండటం, అదేవిధంగా మొదటి ఎన్నికల్లో గెలిచిన నాటి నుంచి చివరి వరకు కూడా ఆయన తుది శ్వాస విడిచే వరకు పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లో గెలుపొంది ఉన్నటువంటి ఓటమి ఎరగినటువంటి నాయకుడిగా, పార్లమెంట్లో 50 సంవత్సరాల పాటు ప్రాతినిధ్యం వహించినటువంటి నాయకుడిగా మరి రికార్డు నెలకొల్పినటువంటి జగజ్జీవన్ రామ్ గారు మనకి వారసత్వంగా వారి కుమార్తెని మీరా కుమారి గారిని కూడా ఈ జాతికి అందించారు. మనకి స్పీకర్గా చేశారు ఈ దేశ పార్లమెంట్లో. మరి అంతా ఈ దేశ ప్రజలకు సేవ చేయడానికి ఆయన, వారి వారసులు, వారి కుటుంబం ఎంతో సేవ చేశారు. అటువంటి మహనీయులను గుర్తు చేసుకొని వారి జీవితం నుంచి మనం స్ఫూర్తి పొంది మనం కూడా ముఖ్యంగా గమనించాల్సింది విద్యార్థికులు అవటము. అందుకే ప్రభుత్వం కూడా గుర్తించి ముఖ్యంగా సరే పెద్దవాళ్ళు, యూత్, నాయకులు వీళ్ళందరికీ అవేర్నెస్ ఉంది. అయితే ప్రధానంగా స్టూడెంట్స్కి ఇంకా ఎక్కువ వీరి జీవితాన్ని గురించి స్ఫూర్తి నింపే విధంగా తెలియజెప్పాలనే ఉద్దేశంతో హాస్టల్స్లో కూడా కార్యక్రమం పెట్టారు. అది కూడా మనందరం కొనసాగిద్దాం. నాయకులు కూడా హాస్టల్స్ని ఈరోజు వీలున్నన్ని సార్లు హాస్టల్ స్టూడెంట్స్ని మీరు సంప్రదిస్తే వాళ్ళకు కూడా మీ మాటల ద్వారా ఇట్లా పెద్దల జీవితాలను గుర్తు చేయడం ద్వారా వాళ్ళని కూడా స్ఫూర్తి నింపితే వారు భవిష్యత్తులో మంచి స్థానాలకు ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ ముఖ్యంగా స్టూడెంట్స్ని మనం చైతన్యవంతం చేసి వారు పటిష్టమైనటువంటి భారతీయ పౌరులుగా ఎదగడానికి, వారి కుటుంబాలను బాగు చేసుకోవడంతో పాటు సమాజానికి కూడా ఉపయోగపడేటువంటి శక్తివంతమైనటువంటి వనరులుగా రూపొందటానికి అందరం కూడా కలిసి పనిచేయాలని తెలియజేస్తూ, కార్పొరేషన్ పరంగా చేయవలసినటువంటి కొన్ని పనులు తప్పనిసరిగా ఇందాక గుర్తు చేశారు. మరి జగజ్జీవన్ రామ్ గారి విగ్రహం చుట్టూ మెట్లు ఇరుకుగా ఉండి వారిని మనం గౌరవించుకొని పూలమాలలు వేయటానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు నేను చెప్పినప్పుడు కార్పొరేషన్ ద్వారా మరి కొన్ని పనులు చేపట్టాం. మంత్రి గారు కూడా వెంటనే చేయండి, కార్యక్రమం వస్తుందని చెప్పి టీజీ భరత్ గారు చెప్పారు. మేము కూడా కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టి ఆ ల్యాడరు, మా రెనోవేషన్ పనులన్నీ కూడా పూర్తి చేశాము. ఇంకొంచెం బ్యూటిఫికేషన్ కూడా చేయాలి సర్కిల్. ఈ పనులు పూర్తి అవడం క్రమంలో కొద్దిగా ఆలస్యమైంది. తప్పనిసరిగా ఆ సర్కిల్ అంతటిని కూడా ఇంకా సుందరంగా తీర్చిదిద్దుతాము. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కూడా అక్కడ కూడా ల్యాడరు రెనోవేట్ చేయమని ఒక ప్రపోజల్ వచ్చింది. దాన్ని కూడా ఫండ్ శాంక్షన్ చేశాము. ఆ పనులు కూడా ఈ వారంలో పూర్తి చేసి 14వ తేదీ నాటికి దాన్ని కూడా సుందరంగా చేయబోతున్నాము. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి విగ్రహం దగ్గర కూడా ఆల్రెడీ సర్కిల్ ఇంప్రూవ్మెంట్ అయిపోయింది. అయితే అక్కడ కొంతమంది నాయకులు సావిత్రిబాయి పూలే విగ్రహం వేరే చోట ఉంది, దంపతుల విగ్రహం ఇద్దరు స్ఫూర్తి ప్రదాతలు కాబట్టి ఇద్దరు కూడా ఒకే సర్కిల్లో ఉంటే బాగుంటుందని ఒక సూచనతో వచ్చారు. దాన్ని కూడా పరిశీలన చేసి జ్యోతిరావు పూలే విగ్రహం గారి పక్కనే సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని కూడా పెడస్టాల్ ఏదైనా చేయాల్సి ఉంటే ఆ కార్యక్రమం కూడా సాధ్యమైతే 11వ తేదీ లోపల చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఏ కారణం వల్ల ఆలస్యమైతే కార్యక్రమం అయిన తర్వాత అయినా కూడా అది కూడా పూర్తి చేస్తాం. ఈ జాతికి జవసత్వాలు నింపి స్ఫూర్తినిచ్చి భారత జాతి విభిన్నత్వంలో ఉన్నప్పటికీ కూడా ఐకమత్యంగా ఉండటానికి కృషి చేసినటువంటి ఈ మహనీయులందరినీ జ్ఞాపకం చేసుకొని వారి ద్వారా స్ఫూర్తిని పొంది భారతీయులంతా ఐకమత్యంగా జీవించి స్వతంత్ర భారతం మరి ఆచంద్ర తారార్కం అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని భావిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. రాష్ట్ర ప్రభుత్వము, జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ మేడం గారు ఈ జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క జగజ్జీవన్ రావు యొక్క ఆలోచనలను ఆచరణ రూపంలో సాధించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ జయంతిని ప్రభుత్వం వారు చేపట్టడం జరిగింది. ఇంకా దళిత జాతుల్లో చాలా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంకా సౌకర్యాలు పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు డిఎస్పి మహబూబ్ బాషాని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Welcome sir.
అందరికీ బాబు జగజ్జీవన్ రావు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన దేశానికి, ప్రజలకు చేసిన సేవ మనకి, ప్రజలకి, అధికారులకి, నాయకులకి స్ఫూర్తి పొందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.